అస్మద్గురుభ్యో నమః. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు మనం ప్రసాదాలు పెడుతూ ఉంటారు, ప్రసాదాలు తింటూ ఉంటాం. కానీ ఆ ప్రసాదం తింటున్నప్పుడు చాలామంది వృధాగా ఆ ప్రసాదాలు పాడేయడం కూడా చూస్తూ ఉంటాం కదా. అటువంటి సందర్భంలో మహాస్వామి వారు ఏం చెప్పారో ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మహాస్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. 1993లో నంగనల్లూరులో ఆంజనేయ స్వామి దేవస్థానం ప్రారంభం చేస్తున్నారు. దేవాలయ నిర్మాణం జరుగుతున్నాయి చాలా స్పీడ్గానే, చాలామంది భక్తులు వస్తూనే ఉన్నారు. అక్కడ ఇంకొక భక్తుడు ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రసాదం భక్తులకి పంచిపెట్టాలని చెప్పి అనుకున్నారు. అనుకుని పరమాచార్య స్వామివారి ఆశీస్సుల కోసం వెళ్ళి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి నుంచున్నారు. మహాస్వామివారు ఆశీర్వదించి ఆ వచ్చిన భక్తుడితో అన్నారు, ఇక్కడికి వచ్చే చాలామంది భక్తుల ద్వారా విన్నాను, దేవాలయానికి ఎక్కువ భక్తులు వస్తున్నారు, విగ్రహం కూడా చాలా పెద్దది పెడుతున్నారు, స్వామివారి ఆకర్షణ శక్తి కూడా చాలా ఎక్కువగానే ఉన్నట్టుంది అంటారు. పైగా ఇంకా అంటారు, ఆయన చాలా పెద్ద స్వామి కదా, మరి ఎక్కువ ప్రసాదం నైవేద్యం పెట్టాలి కదా, ఎక్కువ ప్రసాదం నివేదన చెయ్యాల్సి పడుతుంది కదా అని అడిగారు. వెంటనే ఈ భక్తుడు అంటాడు, ఒక పెద్ద సంచి బియ్యాన్ని వండి నివేదన చేస్తున్నాం పెరియవా అని బదులిస్తారు. ఉత్తి అన్నం మాత్రమే నైవేద్యంగా పెడుతున్నారా అని అడుగుతారు స్వామి. లేదు పెరియవా, చిత్రాన్నాలు వంటివి చేసి నివేదిస్తాము అని చెప్తాడు ఆ భక్తుడు. అంటే నివేదనకు ఏం తయారు చేస్తుంటారు అని అడుగుతారు మళ్ళీ స్వామి. ఉదయం నుండి రకరకాలుగా తయారు చేస్తున్నాము, వెణ్ పొంగల్, బెల్లం పొంగల్, పులిహార, మిరియాల అన్నము, పెరుగన్నము ఇలా వరుసగా చేస్తూ ఉంటాం పెరియవా అన్నారు. వెంటనే స్వామి అంటారు, మరి వీటి కోసం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు కదా అంటే, ఈ భక్తుడికి కొంచెం గర్వం వచ్చి కొంచెం గర్వంతో అంటాడు, ప్రతిరోజు చాలా ఎక్కువ మంది భక్తులు వస్తారు, ప్రసాదాలు ఏవి మిగలవు స్వామి అన్నాడు. మహాస్వామివారు కొంచెంసేపు మౌనంగా ఉండి, ప్రసాదం కొద్ది కొద్దిగా ఇస్తారా ఎక్కువ ఎక్కువ ఇస్తారా అని అడిగారు మళ్ళీ. వెంటనే ఇతడు అతిశయించినటువంటి గర్వంతో ఒక పెద్ద ఆకులో ఎక్కువ ప్రసాదం ఇస్తాం ప్రియవా అని అన్నాడు. ఇక్కడికి వచ్చే వారి వద్ద నుంచి నేను ఈ విషయం విన్నాను, నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, ప్రసాదాన్ని ప్రసాదంలాగా కొద్దిగా ఇవ్వాలా లేక భోజనంలాగా ఎక్కువ ఇవ్వాలా అని ఆతృతగా అడిగారు మహాస్వామి. ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆ భక్తుడు అలా నిలబడిపోయాడు. మహాస్వామివారు నవ్వుతూ, ఎందుకలా స్థాణువులా నిలబడిపోయావు, కేవలం నేను తెలుసుకోవడానికే నిన్ను ఈ ప్రశ్న అడుగుతున్నాను అన్నారు మహాస్వామి. కొంచెం తటపటాయిస్తూ వినయంగా అంటాడు ఆ భక్తుడు, లేదు పెరియవా, భక్తులు ఎంతో దూరం నుంచి వస్తారు కదా, బహుశా వారికి ఆకలిగా ఉంటుంది కాబట్టి వారికి ఎక్కువ మొత్తంలో ప్రసాదాన్ని అంటూ చెప్పబోతాడు.
ఇంకా ఆ వాక్యం ముగించకుండానే పరమాచార్య స్వామివారు అంటారు, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమవుతోంది, కానీ నా ఉద్దేశం ప్రసాదాన్ని ప్రసాదంలాగా తక్కువ మోతాదులో ఇవ్వాలి. ఆకలిగా ఉన్న వారికి కూర్చుండబెట్టి వేరేగా భోజనం పెట్టాలి, అంతేగాని ప్రసాదాన్నే భోజనంగా పెట్టకూడదు అని మన వేదాలు శాస్త్రాల్లో ఎన్నో చేయవలసినవి చేయకూడనివి నిర్దేశించబడి ఉన్నాయి. కొన్ని కేవలం మన స్వీయ అనుభవం వల్ల మాత్రమే అర్థమవుతాయి అంటూ ఇంకేం మాట్లాడరు మహాస్వామి. ఆ భక్తుడికి అర్థం కాలేదు. నాకు ఈ విషయం ఏమీ అర్థం కాలేదు పెరియవా, ఏది సరైంది? ప్రసాదం కొంచెం ఇవ్వాలా, ఎక్కువగా ఇవ్వాలా? ఈ విషయంలో మీరే నాకు సహాయం చెయ్యాలి అని అడిగాడు. అడిగితే వెంటనే మహాపెరియవ అంటారు, లేదు లేదు, ఈ విషయంలో ఏది సరైంది ఏది కాదు అన్నది నీకు అనుభవంలోకి వస్తుంది, అప్పటిదాకా ఓపిగ్గా ఉండు అని ఆశీర్వదించి పంపేశారు. ఇప్పుడు ఆ భక్తుడు పాండిచ్చేరి నుంచి దిండివనం వెళ్లే దారిలో ఉన్న పంచవటిలో ఇంకొక దేవాలయాన్ని నిర్మిస్తున్నాడు. అది 36 అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం. నిర్మాణ పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా పెద్ద పెద్ద ఆకుల్లోనే ఎక్కువ ప్రసాదం ఇవ్వడం ఆనవాయితీ కాబట్టి ఆ ఎక్కువ ప్రసాదమే ఇస్తున్నారు. ఒక్కొక్కసారి ఈ భక్తుడు కూడా ఆ ప్రసాద వితరణలో సాయం చేస్తూ ఉన్నాడు. సరే, ఒకరోజు ఎప్పట్లాగానే ఒక పెద్ద ఆకులో కదంబం, కదంబం అంటే సాంబార్ అన్నం అనమాట, ఇంకొక ఆకులో పెరుగన్నం ఎక్కువ ఎక్కువ పెట్టి ఇస్తున్నారు. అక్కడే కూర్చున్న కొంతమంది తింటూ వీళ్ళ దగ్గరికి వచ్చారు. వచ్చి అందులో ఒకడు అంటాడు చాలా నిష్ఠూరంగా, మీరు సాంబార్ అన్నం పెరుగన్నం ఎక్కువ ఎక్కువ ఇచ్చారు, చాలా బాగుంది, రుచిగా కూడా ఉంది, కానీ నేను మీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. సాంబార్ అన్నానికి నంచుకోవడానికి పొరియళ్ళు, పొరియళ్ళు అంటే కూర అనమాట, పెరుగన్నానికి తోడుగా కారం అంటే ఊరగాయ ఆవకాయ అలాంటిది ఇస్తే కూడా బాగుంటుంది కదా అన్నాడు. ఈ మాటలు విని ఆ భక్తుడు నిశ్చేష్టుడు అయిపోయాడు. 1993లో పరమాచార్య స్వామి వారి యొక్క మాటలు ఒక్కసారిగా ఈ భక్తుడికి గుర్తొచ్చాయి. ఏమన్నారు ఇప్పుడు స్వామి? లేదు లేదు, ఈ విషయంలో ఏది సరైంది ఏది కాదు అన్నది నీకు అనుభవంలోకి వస్తుంది, అప్పటిదాకా ఓపిగ్గా ఉండు అని చెప్పారు కదా మహాస్వామి. అవి ఇప్పుడు గుర్తొచ్చి స్వానుభవంతో ఇప్పుడు నాకు నిజం అవగతమైంది అని అనుకుంటాడు ఈ భక్తుడు. అంటే ఏంటా నిజం? ప్రసాదాన్ని ప్రసాదంలాగా కొద్దిగానే ఇవ్వాలి, అన్నంలాగా అస్సలు పెట్టకూడదు అన్న గొప్ప నిజం ఈరోజు అతనికి అనుభవంలోకి వచ్చింది. కాబట్టి ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు పెట్టించేసుకుని పాడేయకూడదు. ప్రసాదం అంటే ప్రసాదమే, కాస్తే పుచ్చుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకోవాలి. అంతగా పెట్టాలి అనుకుంటే వాళ్ళకి విడిగా భోజనం ఏర్పాట్లు చేసి వాళ్ళకి భోజనం పెట్టాలి తప్పితే ప్రసాదాన్నే భోజనంగా పెట్టకూడదు. మహాపెరియవ అంత ధర్మ సూక్ష్మాలు చెప్తారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.